పావుదొక్కుడు దాకా మైక్ వెళ్ళకపోయారు. కోటేశ్వరరావు గారు మంచి స్నేహితుడు అయినప్పటికీ 2 గంటల వరకు మైక్ వెళ్ళకపోయారు. అంటే సాయిరాం ప్రసాద్ గారి గురించి అనేక మంది మిత్రులు, అనేక మంది స్నేహితులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వారి అభిమాన గళాన్ని వినిపించిన విధానం, రెండైనా మూడైనా వదిలిపెడితే నాలుగైనా ఆ వాక్ ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది అని నాకు అనిపిస్తా ఉంది. ధన్యజీవులు అంటంలో ఎక్కడ కూడా అతిశయోక్తి లేదు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కృష్ణా జిల్లా రచయిత సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాన్యులు పెద్దలు గుత్తికొండ సుబ్బారావు గారు, అలానే మరో మిత్రులు గోపీచంద్ గారు, పూర్ణచంద్ గారు, రోజు చూస్తూ ఉంటా వారి రకరకాల పత్రికల్లో వారు ఇచ్చేటువంటి రకరకాల సాహిత్య ప్రక్రియలన్నీ కూడా మరి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచమంతా కూడా వ్యాప్తి చేయడానికి వారిరువురు పడుతున్నటువంటి కష్టం చాలా శ్లాఘనీయమైనది. ఇటీవల కాలంలో పెద్దలు బోయి భీమన్న గారి యొక్క అవార్డుని కలెక్టర్ గారి చేతుల మీదుగా మరి గురువుగారు తీసుకోవడం చాలా చాలా గర్వకారణంగా అనిపించింది. చాలా రచనలు బోయి భీమన్న గారిని చదువుకున్న రోజుల్లోనే వారి పేరు సుప్రసిద్ధం. పాలేరు ఇట్లాంటి చాలా నాటకాలు వారు రాసి మరి తెలుగు సాహిత్యంలో వారికంటూ ప్రత్యేకమైన పేరు. వారి అవార్డుని గోపీచంద్ గారు తీసుకోవడం అనేది చాలా చాలా ఉదాహరణ. వారి కార్యక్రమానికి అతిథులుగా రావడం. అలానే మిత్రులు వెంకటరెడ్డి గారు డెమోక్రాటిక్ థియేటర్ సంఘానికి విజయవాడ నగర శాఖ అధ్యక్షుడు. వారి ద్వారా సాయిరాం గారి దంపతులు పరిచయం అయ్యారు. మేడం సరస్వతి గారు ఎప్పుడు శారదా విద్యాలయానికి వెళ్ళినా ఆవిడొక శారదాదేవిలాగా నాకు అనిపిస్తా ఉంది. అందరినీ కూడా ఆప్యాయంగా మాట్లాడిస్తూ, బాధ్యతాయుతంగా నడిపిస్తూ, పాఠశాలని విద్యా రంగాన్ని చక్కగా నడిపించేటువంటి మంచి నాయకురాలు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి మహిళ మేడం సరస్వతి గారు.
వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. వారిని చూడగానే వారి ప్రవర్తనతో కొంతకాలం స్నేహం చేసిన తర్వాత నాకైతే ఒక మంచి పద్యం గుర్తొస్తా ఉంటుంది. ఇప్పుడు శ్రీమదాంధ్ర భాగవతంలో పోతనామాత్యులు గారు రాసినటువంటిది మొదట్లోనే ఉంటుంది. శారద నీరజేందు ఘనసార పఠిత మరాళ మల్లిక హారతుషార వేద రచితాచల కాశ మనీష కుంద మందార సిద్ధనామల సామలవాహిని శుభాకర నిన్ను మలిగాల వరకు భారతి అని చెప్పి రాసుకున్నటువంటి గొప్ప పద్యం, సరస్వతీదేవిని ప్రస్తుతిస్తూ రాసినటువంటి పద్యం. అంత గొప్ప ప్రవర్తన కలిగినటువంటి ఇల్లాలు సరస్వతి గారు. వారిని ధర్మపత్నిగా చేపట్టినటువంటి సాయిరాం ప్రసాద్ గారు నిజంగా మరొక్కసారి ఆయన ధన్యజీవనంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు. అలానే ఆ పాఠశాలకు వెళ్ళిన తర్వాత, ఆ వాతావరణం చూసిన తర్వాత నాకైతే నారాయణ రెడ్డి గారు రాసిన ఒక కవిత గుర్తొచ్చింది. వివేకానందుడు నిలబడినట్టుగానే ఉంటుంది ఆ బొమ్మ. వివేకానందుడు వచ్చి ఆ కార్యాలయంలో నిలబడినట్టుగానే ఉంటుంది. అక్కడ ఉన్న దేశ నాయకుల ఫోటోలు. లోపలికి రాగానే సరస్వతి మాత, జాతి స్ఫూర్తిని కలిగించే గాంధీ మహాత్ముల యొక్క విగ్రహం, లోపల వివేకానందుడు, ఒక చక్కటి భారతీయత, ఒక చక్కటి సంస్కృతి, ఒక చక్కటి దేశభక్తిని అలవరింప చేసే విధంగా, విద్యార్థులకి నేర్పే విధంగా తయారు చేయబడిన పాఠశాల శారదా రామకృష్ణ విద్యాలయం. నాకైతే ఆ స్కూల్ చూడగానే నారాయణ రెడ్డి గారు రాసిన లైన్ గుర్తొస్తా ఉంటాయి. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశము కరుణాంతరంగ, నా దేశం సంస్కారపు గంగ అని చెప్పి నారాయణ రెడ్డి గారు రాసుకున్నారు ఈ దేశం గురించి. దాన్ని అక్షరాల అమలు పరిచినటువంటి పాఠశాల శారదా రామకృష్ణ విద్యాలయం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇవాళ విజయవాడలో అనేక పాఠశాలలు ఉన్నాయి. చదువు అందరూ చెప్తూ ఉంటాం, కానీ చదువుకు మించినటువంటి గొప్ప సంస్కారాలు, అంతకు మించిన దేశభక్తి, అంతకు మించినటువంటి నైతిక విలువల్ని పిల్లల్లో రంగరించేటువంటి పాఠశాల నేను అనేక పర్యాలు పరిశీలించాను. ఆ పిల్లల్లో ఉన్న క్రమశిక్షణ, పెద్దల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం, ఇవన్నీ కూడా అడుగడుగునా అనేక సార్లు నేను గమనించాను, అనుభవించానని చెప్పడంలో కూడా ఎక్కడా కూడా తప్పులేదు. అలాంటి పిల్లల్ని తీర్చిదిద్దినటువంటి శారదా రామకృష్ణ విద్యాలయం పాఠశాల వ్యవస్థాపకుడిగా విద్యా రంగానికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తున్నటువంటి సాయిరాం ప్రసాద్ గారు లేని రంగం ఎక్కడ ఉంది? విద్యా రంగంలో ఉన్నారు, సాహిత్య రంగంలో ఉన్నారు, సేవా రంగంలో ఉన్నారు, లైబ్రరీలో ఉన్నారు, భారత వికాస్ పరిషత్లో ఉన్నారు, ఎన్నో రంగాల్లో ఉన్నారు. ఈ సమాజానికి మూల స్తంభాలుగా ఏ ఏ రంగాలు ఉన్నాయో వారన్నింటిలో కూడా వారి చెయ్యదు, వారు లేని దగ్గర అంత గొప్ప అంత పెద్ద చక్కటి మనసు కలిగిన వ్యక్తి సాయిరాం ప్రసాద్ గారు. వారు పదవీ విరమణ చేస్తున్నారు. నేనైతే అంటాను ఏంటంటే, ప్రభుత్వం నిర్ణయించిన వయసు ప్రకారం మీరు పదవీ విరమణ చేయొచ్చు, కానీ ఒక దశాబ్ద కాలముగా మీతో పంచుకున్నటువంటి అనుబంధం, మీతో పొందినటువంటి అనుభూతులు, మీతో చవి చూసినటువంటి స్నేహ మాధుర్యం, ఇవన్నీ కూడా మేము బదిలీ కానివ్వలేము. మీరు ఉద్యోగం నుంచో పదవి నుంచో బదిలీ కావచ్చేమో, కానీ మా హృదయాంతరాల నుంచి మీరు బదిలీ కాలేరు అని చెప్పి మేము స్పష్టంగా చెప్తున్నాం. మీరు ఎలా అవ్వగలరు? అవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి అంత గొప్ప అనుబంధం పెనవేసుకున్నటువంటి మంచి మనస్కులు సాయిరాం ప్రసాద్ గారు. అలానే చాలా మంది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘ నాయకులు ఉన్నారు. మేమందరం కూడా ఉద్యోగం వచ్చిన తర్వాత, ఉపాధ్యాయులుగా మారిన తర్వాత, సంఘంలో పనిచేసిన తర్వాత సంఘ నాయకులుగా ఎదిగిన వారు. కానీ సాయిరాం ప్రసాద్ గారి శైలి వేరు. ఉద్యోగం కోసమే ఒక సంఘాన్ని ఏర్పరిచినటువంటి ఉద్యమ నాయకుడు సాయిరాం ప్రసాద్ గారు. ఉద్యోగం వచ్చిన తర్వాత ఏర్పడే సంఘాలు చాలా ఉంటాయి, కానీ ఉద్యోగం రావడం కోసమే ఒక సంఘాన్ని తయారు చేశాడు సాయిరాం ప్రసాద్ గారు. ఇది నాకు తెలిసి భారతదేశ విద్యారంగ చరిత్రలో ఒక పరీక్ష రాసి 27 సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడం అనేది అది ఎక్కడా జరగలే నాకు తెలిసి, ఏ రాష్ట్రంలో కూడా జరగల. కానీ ఇలాంటి నిత్య కృషి వరకు పట్టు పట్టరాదు, పట్టిన పట్టు విడవరాదు, పట్టు విడుచుట కంటే పడి చచ్చుట మేలు అన్నాడు వేమన గారు. అలాంటి విధానాన్ని అనుసరించారు. పట్టు పట్టేవాళ్ళు పట్టిన తర్వాత వదిలిపెట్టకుండా ప్రభుత్వాలు ఎవరైనా, ముఖ్యమంత్రులు ఎవరైనా, రాజకీయ పార్టీలు ఏదైనా ఒకే లక్ష్యంతో ఆయన పనిచేశాడు. 98 డిఎస్సి ఉపాధ్యాయుడికి ఉద్యోగాలు ఇప్పించాలనే ఒక లక్ష్యంతో పనిచేశాడు. ఈ క్రమంలో అనేక మంది ముఖ్యమంత్రుల్ని, అనేక పార్టీల నాయకుల్ని, అనేక అధికారుల్ని కలిశారు. గత ప్రభుత్వంలో మేడం కల్పలతారెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేసి వీరందరి యొక్క బాధల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ నాయకత్వంలో కూడా సాయిరాం ప్రసాద్ గారు ముందడుగులో ఉన్నారు. నేను సాయిరాం గారిని పొగట్టం కాదు, కానీ నేను ఒక విషయం చెప్పగలను. ఇవాళ 98 డిఎస్సి ఉపాధ్యాయులు ఎంతో అనుబంధంతో, ఆప్యాయతతో వారికి చక్కటి పదవీ విరమణ వేడుకలు నిర్వహిస్తా ఉన్నారు. నేను ఈ 98 DSC ఉపాధ్యాయ సంఘానికి ఒక నిజమైన నాయకుడు ఎవరు అంటే నేనేం చెప్తానంటే, విద్యాశాఖలో ఉన్నటువంటి పెద్ద అధికారి కమిషనర్ గారు కానీ, వారి కింద ఉన్నటువంటి అడ్మిన్ మేడం పార్వతి గారు కానీ, వారి దగ్గర ఉన్నటువంటి ఇంకొక అడిషనల్ డైరెక్టర్ సుబ్బారెడ్డి గారు కానీ, ఆ పక్కన ఉన్నటువంటి మరి శైలజ మేడం, తర్వాత అబ్రహం గారు ఆర్జేడీలు, తర్వాత ఆ పక్కన ఉన్న జేడీ సర్వీసెస్ మేడం తాజా గారు, ఇటు పక్కన టెక్స్ట్ బుక్ లో మధు గారు, ఆ పైకి వెళ్తే ఎస్సీఆర్టీలో కృష్ణారెడ్డి గారు, ఈ పక్కనైతే 10th class board Srinivasa Reddy గారు, ఇటు పక్కకు వస్తే కేజీబీలో మా దేవానంద రెడ్డి గారు, కిందకెళ్తే ఎఫ్ఎల్ ట్రైనింగ్ లో సత్యనారాయణ గారు, నాగేశ్వరరావు గారు, ఆ మూలకెళ్తే మస్తానయ్య గారు. ఎంతమంది అధికారులతో నేరుగా కలిసి మాట్లాడగలిగి పరిచయించగలిగే సామర్థ్యం ఉన్న నాయకుడు మన సాయిరాం ప్రసాద్ అని చెప్తారు. విద్యాశాఖలో ఏ పార్టీలో ఉన్నటువంటి అధికారులు వారికి సంబంధించిన ఎమ్మెల్సీలతో దగ్గరగా ఉంది 98 ఉపాధ్యాయుల యొక్క ఇబ్బందులను వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రభుత్వంలో ఇదే వేదిక మీద మరి పెద్దలు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలిచినప్పుడు ఇక్కడ ఒక విజయోత్సవ వేడుకలు ఏర్పాటు చేసినప్పుడు ఆయన నా పని అయిపోయింది అనుకోలేదు. ఉద్యోగాలు వచ్చినాయి, కల్పలతమ్మ గారు చాలా కష్టపడ్డారు, ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పి ఆయన విరమణ చేయాలి. మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారు, పార్టీలు మారినాయి, ప్రభుత్వాలు మారినాయి, కానీ ఆయన లక్ష్యం మారలేదు. మళ్ళీ ఇదే వేదిక మీద 98 డిఎస్సి ఉపాధ్యాయుల యొక్క బదిలీల మీద, అంతర్ జిల్లాల బదిలీల మీద, వాళ్ళ యొక్క వేతనాల మీద, వీటన్నిటిని వాళ్ళ యొక్క ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉద్యోగాలు ఇవ్వాలి, 34,000 జీతానికి ఎక్కడెక్కడో పనిచేస్తున్నారు, వాళ్ళ జీత భత్యాలన్నీ కూడా ట్రాన్స్పోర్ట్కే సరిపోతుందని చెప్పి ప్రభుత్వానికి విన్నవించి ఈ సమస్య మీద గట్టిగా కృషి చేసినటువంటి వ్యక్తి. మాలాంటి వాళ్ళ యొక్క సహాయం కూడా తీసుకుని ప్రతి అధికారికి కూడా ప్రతి సమావేశంలో కూడా గట్టిగా మాట్లాడిన వ్యక్తి సాయిరాం ప్రసాద్ గారు. కాబట్టి ఇవాళ 98 డిఎస్సి ఉపాధ్యాయుల సమస్య సాయిరాం రిటైర్ అయిపోయారని ఈ సమస్య రిటైర్ అయిపోతుందని అనుకోవటం, ఆయన స్నేహితులుగా, ఆయన యొక్క సేవా వారసులుగా మేమందరం కూడా ఉన్నాం మీ పక్షాన. తప్పనిసరిగా ఆయన గౌరవాధ్యక్షులుగా పెట్టుకోండి. తప్పనిసరిగా ఈ 98 డిఎస్సి ఉపాధ్యాయులకి ఒక గౌరవప్రదమైన పెన్షన్ వచ్చే విధంగా, వాళ్ళకు ఒక రెగ్యులారిటీ కానివ్వండి, ఒక గౌరవప్రదమైన పెన్షన్ కానివ్వండి, ఉద్యోగపరమైనటువంటి ఒక భద్రత ఏర్పడటానికి కానివ్వండి, ఎలాంటి అవకాశాలు కావాలో అలాంటివన్నీ కూడా ప్రభుత్వం ద్వారా సృష్టించడానికి, ప్రభుత్వం ద్వారా తెప్పించడానికి సాయిరాం ప్రసాద్ గారికి అన్ని రకాల వనరులు ఉన్నాయి, అన్ని రకాల హంగులు కూడా ఉన్నాయి. వారిని నేను హృదయపూర్వకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ, మరి 2014లో మొదలుపెట్టినటువంటి వారి యొక్క ఈ యొక్క ఉద్యమ ప్రస్థానం దశాబ్దాల కాలం గడిచిన ఒక రెండు ముఖ్యమంత్రులు మారినా సరే వారి లక్ష్యాన్ని చేరుకుని, లక్ష్యాన్ని పూర్తి చేసుకుని వేలాది మంది 98 డిఎస్సి ఉపాధ్యాయులకు ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత, ఆ ఉద్యమాన్ని నడిపించినటువంటి ఘనత సాయిరాం ప్రసాద్ గారికి దక్కుతుంది. నాకు తెలిసి ఈ ఉద్యోగంలో ఆయనే సంపాదించాల.
ఈ ఉద్యోగంలో ఆయన 4 రూపాయలు వెనకాడ వేయాలి. ఎందుకంటే ఇంకా ఆయన జేబులో డబ్బులు పోగొట్టుకుంటాడు తప్పనిసరిగా, ఎందుకంటే ఆయన వ్యవహార శైలి అలాంటిది. కానీ తనకు ఉద్యోగం ముఖ్యం కాదు, అనేక మంది ఈ ఉద్యోగం మీద ఆధారపడ్డారు, వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇప్పించాలనేటువంటి తపన, ఇవన్నీ కూడా వారిలో నరాల కూడా ఉన్నాయి. తప్పనిసరిగా వారి లక్ష్యం నెరవేరుతుంది. ఏ లక్ష్య సాధనలో అయితే 98 డిఎస్సి ఉపాధ్యాయులకు ఉద్యోగాలు ఇప్పించారో వారికి ఉద్యోగ జీవితం ప్రశాంతంగా నడిచేంత వరకు మేమందరం కూడా మీకు తోడుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఆయన విజయవాడలో శారదా రామకృష్ణ విద్యాలయం అధినేతగా, కరస్పాండెంట్ గా, వ్యవస్థాపకులుగా వేలాది మంది విద్యార్థులకు విద్యాదానం చేశారు. కాబట్టి ఒక గొప్ప అధ్యాపకుడు. A common teacher expires, but a great teacher inspires. ఆయన వేలాది మందిలో విద్యార్థుల్లో విద్యాకాంక్షను రగిలించినటువంటి నిరంతర విద్యా దాహార్తి సాయిరాం ప్రసాద్ అనడంలో ఎక్కడా కూడా తప్పులేదు. ఆయన ఉపాధ్యాయుడిగా పదవీ విరమణ చేయడం నిజంగా కొటేషన్ అనేది సరిపోతుంది. ఎక్కడో భారతదేశంలో ప్రఖ్యాత విద్యావేత్త డాక్టర్ దౌలత్ సింగ్ పఠాని గారు రాశారు. నాకు తెలిసి ప్రపంచంలో ఉపాధ్యాయుడి గురించి ఇంత గొప్పగా రాసిన వాడు ఎవడు లేడు. The destiny of the nation is moulded in this classroom. ఒక దేశం యొక్క భవిష్యత్తు, ఒక జాతి యొక్క నిర్మాణం తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది అని చెప్పారు. ప్రపంచంలో నాకు తెలిసి ఏ సాహితీవేత్త, ఎవరు కూడా ఉపాధ్యాయుడి గురించి అంత గొప్పగా చెప్పలేదు. దేశ భవిష్యత్తు, జాతి నిర్మాణం తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది అన్నాడు. అలాంటి రూపుదిద్దుకోవడానికి రూపశిల్పి ఉపాధ్యాయుడు, ఆ ఉపాధ్యాయుడి పాత్రకి 100కి 200 మార్కులు వేయవలసిన వ్యక్తి సాయిరాం ప్రసాద్ గారు. కాబట్టి సమాజంలో బహుముఖమైనటువంటి సేవలు అందించి ఎన్నో సేవా సంస్థల్లో ఆయన ఒక ముఖ్యమైన వ్యక్తిగా భాసిల్లి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగంలో పదవీ విరమణ చేయడం అనేది చాలా ముదావం. వారి భావి జీవితం, శేష జీవితం అనేది రిటైర్ అయిపోయారనుకోకుండా ఇంకా సమాజానికి, విద్యారంగానికి ఉపయోగపడేటువంటి అనేక రకాల కార్యక్రమాలు వారు చేయాలి, ముందుకెళ్ళాలని చెప్పి హృదయపూర్వకంగా డెమోక్రాటిక్ DPRTU ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం పక్షాన, ఉపాధ్యాయ సేవాల పక్షాన వారికి హృదయపూర్వకంగా అభినందనలు చెప్తూ, వరదల్లో 10 రోజులు కలిసి పనిచేశాం. సాయిరాం ప్రసాద్ గారు, సరస్వతి గారు, వారి టీము, మేమందరూ కూడా వారు ఆయన 10 పాల ప్యాకెట్లు ఖర్చు పెడతామంటే సరస్వతి గారు 100 పాల ప్యాకెట్ పెంచినట్టే మనస్తత్వం ఆవిడది. అంత కలిసిపోయి ఉండేటువంటి భార్యాభర్తలు, అంత సమాజ సేవ మీద అంత ప్రేరణ కలిగిన వాడు. మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో వారితో కలిసి పనిచేసినందుకు ఒకంత సంతోషిస్తూ, గర్వపడుతూ, వారి శేష జీవితం ఆనందమయంగా సాగాలని, ఈ సమాజానికి ఉపయోగపడే మంచి సేవా రంగాల్లో మీరు ఇంకా ఉన్నత రీతిలో భాసిల్లాలని హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తూ thank you, thank you అన్నారు.